D three Sharada service society నిర్వహిస్తున్న door to door destination pilot ప్రాజెక్టులో నిర్వహించిన స్క్రీనింగ్ క్యాంపుల్లో గుర్తించిన సంక్రమించని ఎన్సీడీ వ్యాధులకు ప్రభుత్వ పరంగా చికిత్సకు సహకరిస్తామని ఎన్సీడీ రాష్ట్ర నోడల్ అధికారి శ్యామల హామీనిచ్చారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ అనుమతితో tenali డోర్ టు డెస్టినేషన్ పేరుతో మహిళలకు ఉచితంగా వివిధ రకాల స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్న డీ త్రీ శారద సర్వీస్ సొసైటీ శుక్రవారం మధ్యాహ్నం బీసీ కాలనీలో మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో స్క్రీనింగ్ క్యాంపు నిర్వహించారు. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన వివిధ విభాగాలకు చెందిన ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సభకు సొసైటీ వ్యవస్థాపకులు డాక్టర్ శారద అధ్యక్షత వహించారు. ప్రజల్లో సంక్రమించిన వ్యాధులపై సర్వేను పటిష్టం చేయాలని కసరత్తు చేస్తున్న సమయంలో doctor Sharada appeal special chief secretary నుండి వచ్చినట్లు గుర్తు చేసుకున్నారు. పక్కాగా స్క్రీన్ క్యాంపులు నిర్వహిస్తున్న డాక్టర్ శారదకు తమ సహకారం ఉంటుందన్నారు. క్యాన్సర్ విపరీతంగా పెరుగుతుందని ఆరోగ్య కార్యకర్తలు ఇళ్లకు వచ్చినప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నా వారికి చెప్పాలని సూచించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడారు. సంక్రమించిన వ్యాధులపై ఇంటింటి సర్వే జరుగుతున్న శారదా సొసైటీ క్యాంపులోనే ఇన్ని కేసులు వస్తున్నాయంటే తామెక్కడో మిస్ అవుతున్నామని అభిప్రాయపడ్డారు. సొసైటీ క్యాంపుల్లో గుర్తించిన కేసుల చికిత్స బాధ్యతను తాము తీసుకుంటామని హామీనిచ్చారు. మహిళల్లో పెరుగుతున్న వ్యాధుల తీవ్రతకు కలత చెంది పైలట్ ప్రాజెక్టును చేపట్టినట్లు డాక్టర్ శారద తెలియజేశారు. Deputy D M H O Jhansi, W H O N C D A P doctor C Raghavendra, N C D coordinator doctor Srikanth మాట్లాడారు. గుత్తా వెంకటరత్నం సభ నిర్వహణ చేశారు.
అంటే మన కోరిక ఏంటంటే కనుక్కున్న కేసులు ఏమవ్వాలి, అదంతా నేను చేయలేకపోతున్నా కదా, అది మీకు ఇది ఉంది అని చెప్పగానే ఇంకా భయానికి వాళ్ళు లోనయ్యి ఎటెట్టో పరిగెత్తున్నారు. అది కూడా మేము ఆపేసి సంపూర్ణంగా డోర్ టు డెస్టినేషను ఏదైతే నేను కనుక్కున్నానో అది నేను ఆ క్రియంతా పూర్తి చేసి మళ్ళా మిమ్మల్ని ఇంటి దగ్గర దింపితే ఆ సంతృప్తి ముందు ఇంకా ఏదీ లేదండి. ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కానీ, అంటే ఒక ప మన విష్ణుమూర్తిని కొలవటానికి ఎంతెంతో తులాభారంలో వేస్తారు, కానీ ఒక సైడు చిన్న తులసి ఆకుతోటే ఆయన తూ తులు తూగుతారంటారు కదా, అలాగా నేను చేసే కార్యానికి సంతృప్తి కావాలనే ఉద్దేశంతో చాలా ట్రాన్స్పరెంట్ వేలో మనం ఇవన్నీ చేయటం జరుగుతుందండి. దీనికి కావాల్సిన వనరులన్నీ కూడా మనం సొంతగా సమకూర్చుకున్నామని మేడం గారితో నేను చెప్పాను. మనకి వారి తరఫు నుంచి కూడా సహాయం కావాలని మీ అందరి గొంతు నా గొంతుగా చేసుకుని వాళ్ళని అడుగుతున్నానమ్మా. మరి ఎక్కడెక్కడైతే కేసెస్ గమనించారో వాటన్నిటికీ కూడా మేము సహాయం చేస్తామని వారు కూడా నాకు మాటిస్తున్నారు. ఇదంతా అభివృద్ధి పదం వైపు నడిచేదానికి నాంది అని. మరి ఈ మహిళా మణులు వీరు కూడా అందరూ సీనియర్స్ అండి. వారు మళ్ళీ వాళ్ళ ప్రొఫెషన్లో ఉండి కూడా ఎంతో మందిని చూసుంటారు మనలాంటి వాళ్ళని. ఆ అనుభవం అంతా కూడా జోడించి మన tenaliకి, మరీ ముఖ్యంగా మన మహిళలందరికీ కూడా వారు తోడు నీడగా ఉంటారని చెప్పి మన tenaliని ఆరోగ్య tenaliగా మార్చడానికి నా వంతు, మీ వంతు, మరి వారి వంతు కూడా సహకారం.
ఇది స్పెషలిస్ట్ అందరూ అక్కడికి వచ్చి మీకు ఇంటి దగ్గరకు వచ్చి మీ విలేజ్కి వచ్చి పరీక్షలు చేస్తున్నారని ఒక, అంటే మీరు ముందుగానే షెడ్యూల్ వేసుకుని ఉంటారు, వన్ వీక్ ముందో వన్ మంత్ ముందో. ఆ షెడ్యూల్ మాకు ఇస్తే మేము అందరినీ కూడాను మొబిలైజ్ చేసి అక్కడే మేము మొబిలైజ్ చేయడానికి అవుతుంది. సో మీరు మేము కలిసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేద్దాము. సో ఈ ఎన్సిడి ఫోర్ ఫోర్ పాయింట్ ఓ ఇప్పుడు మా సర్వే జరుగుతుంది. అందులో మెయిన్ ఇది cancer screening, breast cancer, cervical cancer, oral cancer, ఈ మూడు క్యాన్సర్స్ని కనుక్కోవటం ఇది. So madam already seventy five percent మా కేసెస్ అన్నీ మీరు ఐడెంటిఫై చేస్తున్నారు.
ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా నాకు అది అర్థమైంది. ఇంకొకటి ఏంటంటే ఈ పేషెంట్స్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు అనే బాధ ఆవిడలో చాలా ఎక్కువగా ఉంది. దానికి మా సైడ్ నుండి, స్టేట్ నుండి కానీ, డిస్ట్రిక్ట్ అథారిటీస్ నుండి కానీ ఆవిడకి ఏమి హెల్ప్ కావాలన్నా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. అలాగే మెయిన్ ఇప్పుడు మాకు ఎన్సిడి ప్రోగ్రాంలో త్రీ క్యాన్సర్స్ ఎర్లీగా ప్రివెంట్ చేయగలగా చేయగలిగే క్యాన్సర్స్ కాబట్టి వాటి మీద మేము ఫీల్డ్లో మా ఏఎన్ఎంస్, సిహెచ్ఓస్ అందరికీ ట్రైనింగ్ ఇచ్చాము. ఇంటింటికి వస్తున్నారు. హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఎలా పెరుగుతున్నాయో ఇప్పుడు క్యాన్సర్స్ కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. అయితే మీ అందరికీ స్టేట్ తరపున అడిగేది ఏంటంటే మీ ఫీల్డ్కి వచ్చినప్పుడు ఆ ఆరోగ్య కార్యకర్తలకి మీరు సహకరించి కరెక్ట్గా ఆన్సర్ చేయండి. అది మీ రైట్. ఒకవేళ వాళ్ళు సరిగా అడగకపోయినా, ఏదన్నా స్కిప్ చేసినా మీరు చెప్పగలగాలి. ఇప్పుడు శారదా గారు చేసే స్క్రీనింగ్లో ఇంకా చాలా ఎక్కువ కేసెస్ వచ్చినాయని నాకు అర్థమైంది ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన స్టాటిస్టిక్స్ని బట్టి. సో ఇలాంటి క్యాంప్స్కి వచ్చినప్పుడు జరిగిన వాటికి కావలసిన తర్వాత రెఫరల్ లింకేజ్ కానీ గవర్నమెంట్కి, గుంటూరు నాట్కోతో కానీ, ఇక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ tenaliలో కానీ మీకు మేడం అడిగినట్టుగా అక్కడ ఒక రిసోర్స్ పర్సన్, ఒక కాంటాక్ట్ పర్సన్ని ఇవ్వడానికి మేము ఇమీడియట్గా చెప్తాము. అలాగే మా డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్ గారు వచ్చారు, డిఎంహెచ్ఓ గారు వచ్చారు కాబట్టి డెఫినెట్గా మేడం అడిగిన సపోర్ట్ ఏదైనా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము.